అబ్రహాము మిక్కిలి ధనవంతుడు, యోబు మిక్కిలి ధనవంతుడు, యాకోబు మిక్కిలి ధనవంతుడు, ఆస్తిపరుడు. వారికున్న ఆస్తి, వారికున్న డబ్బు, వాటిని వారు తృణీకరించారు. ఏ మాత్రం వాటి మీద మమకారం, ప్రేమ పెంచుకోలేదు. అందుకే ప్రభు అంటున్నాడు, తమ ఆస్తి యందు నమ్మిక ఉంచిన వారు దేవుని రాజ్యములో చేరటం అసాధ్యం. అందుకని అన్నీ ఉన్న దేవుని భక్తులు అంటున్నారు, నేను దరిద్రుడను, నేను దీనుడను ప్రభువా, కనికరించి ఆదుకో. నేను శ్రమల పాలై దీనుడనైతిని, నన్ను కనికరించు ప్రభువా అని ప్రార్థన చేస్తున్నారు. ధనవంతులు, గొప్ప గొప్ప రాజులు, దేవుని భక్తులు పలికిన మాట. ఆత్మ విషయమే దీనులైన వారు అంటే అదే. మనకున్న అధికారం, మనకున్న డబ్బు, మనకున్న ఆస్తి, మనకున్న మంది, మనకేమి నమ్మకం ఉండదు వాటి మీద. తిన్నగా మన దృష్టి, మన హృదయం దేవుని వైపే వెళ్తుంది ఎప్పుడు. వారందరూ ఆత్మ విషయమై దీనులైన వారు. ఇట్టి వారికి దేవుడు పరలోక రాజ్యం సిద్ధపరచాడండి, అది మోక్షం.